ప్రస్తుతం లైవ్ లో నిఖిల్ యష్మికి ఒక రేంజ్ లో ఫైర్ అయ్యాడు. అంతేకాదు వార్నింగ్ కూడా చాలా సీరియస్ గా ఇచ్చాడు. ఇంతకీ ఎందుకు అనుకుంటున్నారా? ప్రస్తుతం బిగ్ బాస్ హౌస్ లో ఒకరినొకరిని పిలిచి మీకు హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ లో ఎవరిష్టమో చెప్పండి అని అన్నారు. ఇక ఇందులో భాగంగా ఆల్రెడీ ప్రోమోలు అయితే రిలీజ్ చేశారు. నిఖిల్ కి సోనియాని చెప్పాడు. అయితే అక్కడితో అంతా అయిపోయిందనుకున్నారు, కానీ బయటకు వచ్చాక నిఖిల్ని అందరూ ఏడిపిస్తున్నారు. ముఖ్యంగా యష్మి అయితే సోనియా వెళ్ళిపోయినా సరే సోనియా జ్ఞాపకాలతో బతికేస్తున్న నిఖిల్ అంటూ స్టేట్మెంట్ పాస్ చేసింది హౌస్లో. ఇక ఇందులో భాగంగా నిఖిల్ చాలా ఫైర్ అయ్యాడు. నేను ఒక విషయం చెప్తున్నాను యష్మి, తిడితే తిట్టేనంటో లేకపోతే ఏడుస్తావు. నేను అసలు సోనియా పేరు ఎందుకు చెప్పానో తెలుసా? హౌస్లో ఉన్న ప్రతి ఒక్కళ్ళు నాకు ఫస్ట్ నుంచి కూడా గైడెన్స్ చేసింది సోనియా. ఒక అక్కగా అన్నా, ఒక చెల్లిగా అన్నా, లేకపోతే ఒక మంచి మచ్చగా అన్నా సరే, ఏదైనా సరే సోనియా నాకు గైడెన్స్ చేసిన విధానం బాగుంది. అంతేగాని దాన్ని మీరు తప్పుగా అర్థం చేసుకోకండి. అదే విషయంలో నిన్ను కొంచెం పృథ్వీ విషయంలో ఓవర్ చేస్తున్నావంటే ఎలా ఉంటుంది యష్మి? మీరు ఎటకారాలు ఆడండి, కానీ పర్సనల్ లైఫ్తో కాదు. నువ్వు ఇచ్చిన స్టేట్మెంట్ ఎలా వెళ్తుందో తెలుసా? ఒకవేళ ఆడియన్స్లోకి వెళ్తే సోనియా నాకు మంచి ఫ్రెండ్, అంతేగాని మీరు అనుకున్నట్టు కాదు. ఆమె ఎలాగో బయటకు వెళ్ళిపోయింది, ఇంకా ఆమె బయటకు వెళ్ళినా సరే మీరు ఇంకా ఆమెను వదలపోతే ఎలాగంటూ ఒక రేంజ్లో ఫైర్ అయ్యారు. ఇంకొకసారి సోనియా విషయం గురించి కానీ లేకపోతే నా ఎక్స్ విషయం కానీ హౌస్లో మాట్లాడితే ఊరుకునే ప్రసక్తే లేదు. హౌస్లో ఉన్న అందరికీ వార్నింగ్ ఇస్తున్నాను, ముఖ్యంగా యష్మి. విష్ణుప్రియ కాదు నోటుదూల నీకే అంటూ యష్మికి ఒక రేంజ్లో ఫైర్ అయ్యాడు నిఖిల్ సోనియా విషయంలో. మరి మొత్తంగా సోనియా విషయంలో నిఖిల్ యష్మికి ఇంత ఫైర్ అవ్వడం కరెక్ట్ అంటారా లేదనేది కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.